అందరికీ నమస్కారం. నేను మీ kolla jayaram, ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి. భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఆంధ్రప్రదేశ్కు ప్రశంసలు వెల్లువ కురిపించారు. దీనికి కారణం ఆంధ్రప్రదేశ్ నర్సాపురంలో లేస్ పరిశ్రమకు GI TAG గుర్తింపు. ఈ GI TAG గుర్తింపుకు మహిళల తలకు కృషి, వాళ్ళ తలకు ఓర్పు, నైపుణ్యత దీనికి నిదర్శనమని కితాబు పలికారు. అంటే ఒక చిన్న తరహా పరిశ్రమ అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు రావాలంటే చాలా కష్టం. అలాంటిది ఆంధ్రప్రదేశ్లోని నర్సాపురంలో లేస్ పరిశ్రమకు ఈ గుర్తింపు రావడం, అందులో కూడా అత్యధికంగా మహిళలు ఉండడం, ఈ పరిశ్రమ అభివృద్ధికి మహిళలే సహకరిస్తున్నారు. కొన్ని వేల మంది మహిళలు ఈ పరిశ్రమలో పనిచేస్తున్నారు. అంటే వాళ్ళ తాలూకు కృషి, పట్టుదల ఈరోజు GI TAG అంతర్జాతీయంగా గుర్తింపు వచ్చింది. G I tag, geographical identification tag అంటే మన ఉత్పత్తులు మన గ్రామాలలో మనము వాటిని ఉపయోగిస్తూ, వాటి కోసం చర్చిస్తూ, వాటిని గ్లోబల్గా అంటే వోకల్ ఫర్ లోకల్, లోకల్ నుంచి గ్లోబల్ వరకు దాన్ని మనం ప్రమోట్ చేస్తున్నట్లు. అంటే మనం అంతర్జాతీయంలో కూడా వాటిని మనం అమ్ముకోవచ్చు. అంటే వాటికి ఒక గుర్తింపు ఉంది. ఈ జియో ట్యాగ్ వచ్చాక మనం ఏ దేశంలోనైనా దాన్ని మనము అమ్ముకోవడానికి అవకాశం ఉంటుంది. అంటే ఇది ఒక సాంప్రదాయం, ఇది ఒక కళ. దీనికి ఏమంటారంటే సాంస్కృతిక సాంప్రదాయాలకి నిదర్శనం. మన భారతదేశం సంస్కృతి సాంప్రదాయాలకి పుట్టినిల్లు అంటారు. అలాంటిది ఈ లేస్ పరిశ్రమకు GI TAG రావడం అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. అక్కడ ఉన్న నాయకుల వలన ఈరోజు ఆ గుర్తింపు వచ్చింది. అదేవిధంగా శ్రీకాకుళం జిల్లా ఆమదాలవలస నియోజకవర్గం పొందూరు ఖాదీకి కూడా, పొందూరు మండలంలో పొందూరు ఖాదీకి కూడా జియో ట్యాగ్ గుర్తింపు రీసెంట్గా వచ్చింది. దీనికి కారణం అక్కడ ఉన్నటువంటి ఆమదాలవలస నియోజకవర్గ శాసనసభ్యులు, పియూసీ చైర్మన్ శ్రీ koonaravikumar గారు, అదేవిధంగా విమానయాన శాఖ మంత్రి శ్రీ కింజరాపు రామ్మోహన్ నాయుడు గారు. ఈ నాయకుల తాలూకా కృషి వలన పొందూరు ఖాదీకి GI TAG గుర్తింపు వచ్చింది. గాంధీజీ అప్పుడు కలలు కన్నది ఈ పట్టు వస్త్రాలు, ఈ ఖాదీ అనేది ఇప్పుడు అదొక వస్త్రం కాదు, మనకి ఒక నిదర్శనం. అంటే మన సంస్కృతి సాంప్రదాయాలకు, మన హస్తకళలకు ఒక నిదర్శనం. చేతితో నేసినటువంటి ఆ ఆ ఖాదీ వస్త్రాలు ఈరోజు ప్రపంచ ఖ్యాతిని ప్రపంచానికి తెలియజేస్తుంది ఈ ఖాదీ తాలూకు ఖ్యాతిని. అంటే కూటమి ప్రభుత్వంలో ఒకవైపు అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానీ, మంత్రులు కానీ, ఉప ముఖ్యమంత్రి కానీ, ముఖ్యమంత్రి కానీ, ప్రధానమంత్రి కానీ అందరూ కూడా అక్కడ ఉన్నటువంటి వస్తువులను లోకల్గా గ్రామాల్లో తయారైనటువంటి వస్తువులను అక్కడ ఉన్న వాళ్ళకి వాడుకొని మరియు మనం పక్క దేశాలకు కూడా ఉత్పత్తి చేసే దిశగా ఎదుగుతున్నాము అనేది దీనికి నిదర్శనం.
ఇప్పుడు ఈ జిఐ ఆమదాలవలస నియోజకవర్గం పొందూరు ఖాదీకి GI TAG గుర్తింపు వచ్చిందన్న, నరసాపురం లేస్ పరిశ్రమకు GI TAG గుర్తింపు వచ్చిందన్న, దీనికి ముఖ్య కారకులు ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. ఇప్పటి వరకు రాని గుర్తింపు ఇప్పుడు వచ్చిందంటే ఇక్కడ వాళ్ళ నాయకులు దాన్ని గుర్తించారు. దీని తాలూకు విలువ ఏంటి, ఈ ఉత్పత్తులు ప్రపంచానికి తెలియచేయాలి, ప్రపంచంలో ప్రతి ఒక్కరూ కూడా ఈ వస్తువులని ఉపయోగించుకునే విధంగా వాటిని మార్కెటింగ్ కూడా చేయాలనే ఒక ఉద్దేశంతో GI TAG గుర్తింపు అనేది ఈరోజు ఇవ్వడం జరిగింది. దీనికి ప్రజలందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారని చాలా సోషల్ మీడియాలో కూడా వచ్చాయి. అంటే నరేంద్ర మోడీ గారు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, మినిస్టర్లు అందరి ప్రోత్సాహంతో ఈరోజు ఆమదాలవలస నియోజకవర్గంలోని పొందూరు ఖాదీకి కానీ, నర్సాపురంలో లేస్ పరిశ్రమకు కానీ GI TAG వచ్చిందంటే కారణం వీళ్ళందరి తాలూకా కృషి.